Hello friends, welcome to my channel. Friends, మనకి గ్రామీణ కరెంట్ ఆఫీసుల్లో పనిచేయడానికి సంబంధించి పన్నెండు నెలలు ట్రైనింగ్ ఇచ్చి గవర్నమెంట్ జాబ్స్ ఇచ్చే విధంగా ఎటువంటి ఎగ్జామినేషన్ లేకుండా ఫోర్ హండ్రెడ్ వేకెన్సీస్తో అఫీషియల్గా నోటిఫికేషన్ రిలీజ్ అయింది. ఈ రిక్రూట్మెంట్కి సంబంధించిన కంప్లీట్ డీటెయిల్స్ ఈ వీడియోలో చెప్తాను. వీడియో చూస్తున్నటువంటి వారు వీడియోని లైక్ చేసి ఛానల్ని సపోర్ట్ చేయండి. మీరు ఇచ్చేటువంటి ఒక చిన్న లైక్ చాలా ఎంకరేజింగ్ అండ్ మోటివేటింగ్గా ఉంటుంది. కాబట్టి లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఫ్రెండ్స్, డీటెయిల్స్లోకి వెళ్లే ముందు మీ ఇంట్లోనే ఉండి మీ మొబైల్ ఫోన్ ద్వారా ల్యాప్టాప్ కూడా అవసరం లేకుండా ఇండియాలోనే ఓల్డెస్ట్ యూనివర్సిటీస్లో ఒకటైనటువంటి ఆంధ్ర యూనివర్సిటీ వారు ఆఫర్ చేస్తున్నటువంటి online courses like M B A, M C A, M A sociology, B Com accountancy లాంటి కోర్సుల్లో తక్కువ ఫీతో జాయిన్ అయ్యి మీరు రెగ్యులర్ స్టూడెంట్స్ లాగానే ఆ కోర్సెస్ని కంప్లీట్ చేసుకునే అవకాశాన్ని ఆంధ్ర యూనివర్సిటీ వారు మీకు కల్పిస్తున్నారండి. మీరు డిస్క్రిప్షన్లో ఉన్నటువంటి గూగుల్ ఫామ్ని ఫిలప్ చేసి వెంటనే జాయిన్ అవ్వండి. మీకు ఆన్లైన్ కోర్సెస్కి సంబంధించి ఏ డౌట్స్ ఉన్నా కూడా డిస్క్రిప్షన్లో ఉన్నటువంటి గూగుల్ ఫామ్ని ఫిలప్ చేయడం ద్వారా మీకున్నటువంటి డౌట్స్ అన్నీ కూడా క్లారిఫై చేయడం జరుగుతుంది. నేను చదువుకునేటువంటి రోజుల్లో ఇలాంటి ఆన్లైన్ కోర్సెస్ అయితే మాకు అవైలబుల్లో లేవండి. మేము ఆఫ్లైన్లోనే కాలేజ్కి వెళ్ళి కోర్సెస్ నేర్చుకునేవాళ్ళం. ఇప్పుడు మీరు మీ ఇంట్లోనే ఉండి అది కూడా మీ మొబైల్ ఫోన్లోనే మీరు కోర్సెస్ అన్నీ కూడా యాక్సెస్ చేయొచ్చు. సో ఇప్పుడు మీకు ఆ అవకాశం ఆంధ్ర యూనివర్సిటీ వారు కల్పిస్తున్నారు. మీరు ఈ ఆన్లైన్ కోర్సెస్లో జాయిన్ అయితే మీకు ఈ బుక్స్, స్టడీ గైడ్, ప్రాక్టీస్ టెస్టులు అన్నీ కూడా మీకు రిసోర్సెస్ ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. అండ్ ఇందులో శ్రీ ఎం వెంకయ్య నాయుడు గారు, డాక్టర్ దువ్వూరి సుబ్బారావు గారు, శ్రీమతి మినీ ఐపీఈ, అలాగే జస్టిస్ జె చలమేశ్వర్ గారు నోటబుల్ అల్యూమిని కింద ఆంధ్ర యూనివర్సిటీకి సంబంధించి ఉన్నారండి. సో డిస్క్రిప్షన్లో నేను మీకు గూగుల్ ఫామ్ అయితే ప్రొవైడ్ చేస్తాను. ఆ లింక్పై క్లిక్ చేసి మీరు ఇప్పుడే ఆ ఫామ్ని ఫిలప్ చేసి సబ్మిట్ చేయండి. మీరు ఆన్లైన్లో చాలా తక్కువ ఫీతో మీరు ఈ కోర్సెస్లో అయితే జాయిన్ అవ్వచ్చు. సో డిస్క్రిప్షన్లో గూగుల్ ఫామ్ ఉంటుంది, చూడండి. ఫ్రెండ్స్, మనకి నోటిఫికేషన్ వచ్చేసి Nuclear Power Corporation of India Limited N P C I L నుంచి ఎగ్జిక్యూటివ్ ట్రైనీ పోస్టుల భర్తీకి సంబంధించి GATE two thousand twenty two, two thousand twenty three and two thousand twenty ఫోర్లో గేట్ ఎగ్జామినేషన్ రాసి క్వాలిఫై అయినటువంటి క్యాండిడేట్స్ అప్లై చేసుకునే విధంగా ఎటువంటి ఎగ్జామినేషన్ లేకుండా ఎన్పిసిఐఎల్ నుంచి ఫోర్ హండ్రెడ్ వేకెన్సీస్తో mechanical, chemical, electrical, electronics, instrumentation, civil చేసినటువంటి అభ్యర్థుల కోసం అఫీషియల్గా ఈ నోటిఫికేషన్ అయితే రిలీజ్ చేశారు. థర్టీయత్ ఏప్రిల్ లోపు మీరు అప్లికేషన్స్ పెట్టుకుంటే మెరిట్ బేసిస్ కింద సెలక్షన్ చేసి ఇంటర్వ్యూ ఆధారంగా జాబ్స్ అయితే ఇస్తారు. ఆల్రెడీ మీరు గేట్ ఎగ్జామినేషన్ రాసి క్వాలిఫై అయి ఉన్నారు కాబట్టి సో మీకు మళ్ళీ ఎగ్జామినేషన్ అయితే కండక్ట్ చేయరు. సో దీనికి సంబంధించి సెలెక్ట్ అయినటువంటి క్యాండిడేట్స్కి వన్ ఇయర్ పాటు అంటే పన్నెండు నెలల పాటు ట్రైనింగ్ అయితే ఇస్తారు. ట్రైనింగ్ కంప్లీట్ అయిన తర్వాత ఫుల్ టైం రోల్ అయితే ఇవ్వడం జరుగుతుంది. ట్రైనింగ్లో fifty six thousand rupees salary ఉంటుంది. ట్రైనింగ్ కంప్లీట్ అయిన తర్వాత ఎయిటీ థౌసండ్ రూపీస్ వరకు మీకు శాలరీస్ అయితే ఉంటాయి. ఇవన్నీ కూడా గవర్నమెంట్ జాబ్స్ అనమాట. సో ఈ పర్టికులర్ డిపార్ట్మెంట్స్లో బీటెక్ లేదా బీఈ డిగ్రీ చేసి GATE examination two thousand twenty two, two thousand twenty three and twenty ఫోర్లో ఎగ్జామినేషన్స్ రాసి ఏదో ఒక ఇయర్లో మీరు క్వాలిఫై అయినట్లయితే రిక్రూట్మెంట్కి అప్లై చేసుకోవడానికి ఎలిజిబిలిటీ ఉంది. పద్దెనిమిది నుంచి ఇరవై ఆరు సంవత్సరాల మధ్య వయసు అయితే ఉండాలి. ఎస్సీ ఎస్టీస్కి ఫైవ్ ఇయర్స్, ఓబీసీ క్యాండిడేట్స్కి త్రీ ఇయర్స్ ఏజ్ రిలాక్సేషన్ ఇచ్చారు. సో అది కూడా కలుపుకొని మీరు అప్లికేషన్స్ అయితే పెట్టుకోవచ్చు. సో ట్రైనింగ్కి సంబంధించి ఇక్కడ మనకి క్లియర్గా ఇచ్చారు. ఎన్పిసిఐఎల్కి సంబంధించినటువంటి స్టేట్ వైజ్ డిపార్ట్మెంట్స్ ఏవైతే ఉన్నాయో ఆ డిపార్ట్మెంట్స్లో మీకు వన్ ఇయర్ పాటు ట్రైనింగ్ అయితే ఇవ్వడం జరుగుతుంది. ట్రైనింగ్ కంప్లీట్ అయ్యాక మీకు ఫుల్ టైం రోల్ అయితే ఇస్తారు. సో ప్లేస్మెంట్ కూడా మన సొంత రాష్ట్రంలో ఉన్నటువంటి ఎన్పిసిఐఎల్కి సంబంధించినటువంటి కరెంట్ సబ్స్టేషన్స్లో పనిచేయడానికి సంబంధించి మీకు లొకేషన్ అయితే ఇవ్వడం జరుగుతుంది. సో మంత్లీ స్టైఫండ్ ఏ విధంగా ఉంటుందని ఇక్కడ డీటెయిల్స్లో ఇచ్చారు. యాభై ఐదు వేల రూపాయల వరకు మనకి స్టైఫండ్ అయితే ఉంటుంది డ్యూరింగ్ the training పీరియడ్లో. ట్రైనింగ్ పీరియడ్ కంప్లీట్ అయిన తర్వాత మీకు ఎయిటీ థౌసండ్ రూపీస్ వరకు అన్ని అలవెన్సెస్ అండ్ ఇన్సెంటివ్స్ అన్నీ కలిపి మీకు చాలా మంచి శాలరీ అయితే రావడం జరుగుతుంది. సో బాండ్ కూడా మీరు రాయాలని చెప్పేసి ఇచ్చారు. సో బాండ్ మనకి six lakhs seventy eight thousand rupees bond రాయాల్సి ఉంటుందని ఇక్కడ క్లియర్గా మెన్షన్ చేశారు. సో గేట్లో వచ్చినటువంటి మెరిట్ మార్కుల ఆధారంగా మిమ్మల్ని సెలెక్షన్ చేసి ఇంటర్వ్యూ చేసి ఈ జాబ్లోకి అయితే తీసుకుంటారు. కాబట్టి మీకు క్వాలిఫికేషన్స్ ఉంటే మీరు థర్టీయత్ ఏప్రిల్ లోపు అప్లికేషన్స్ అయితే పెట్టుకోండి. సో డిస్క్రిప్షన్లో నేను మీకు లింక్ అయితే ప్రొవైడ్ చేశాను, చూడండి. సో వీడియో మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you so much guys.